హలో ఆల్, నమస్తే అందరికీ. సో మేము ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి వెళ్ళాము. సికింద్రాబాద్లో ఉంటుంది కదా మహంకాళమ్మ, అక్కడికి వెళ్ళామన్నమాట. మాకు ఇంటికి 3 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇంకా వెళ్ళి దర్శనం చేసుకుందామని నిన్న అనుకున్నాము. మంచిగా వెళ్ళిపోయాము. ఇంట్లో పూజ చేసేసుకొని దేవునికి ప్రసాదం పెట్టి ఇంకా మంచిగా వెళ్ళిపోయినాము. వెళ్ళిన తర్వాత మేము చాలా షాక్ అయినాము, ఏంటి ఇంతమంది ఉన్నారు, నెక్స్ట్ వీక్ కదా బోనాలని. నెక్స్ట్ వీక్ బోనాలనే మేము నిన్న అనుకున్నాం. నెక్స్ట్ వీక్ బోనాలు అంతమంది ఉండరు, మంచిగా వెళ్ళి దర్శనం చేసుకుందామని అనుకున్నాం. వెళ్ళిన తర్వాత లైన్ చూసి షాక్ అయినాం, ఎప్పుడైతుందేమో అని. మేము వెళ్ళిన తర్వాత కూడా మా వెనక చాలామంది లైన్ కట్టారు. కానీ ఇంక అట్లనే మంచిగా దర్శనం చేసేసుకున్నాం, వెళ్ళాము. నెక్స్ట్ వీక్ ఉండట్లేదు కాబట్టి మేము ఈ వీక్ వెళ్ళి దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ వీక్ మేము జనగాం వెళ్తున్నాము. సో అందుకే వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాము. ఇక టెంపుల్ దగ్గర అనమాట. మంచిగా ప్రసాదం కూడా పెడుతున్నారు, పులిహోర వాటర్ కూడా ఇస్తున్నారు. ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ చాలామంది పోలీసులు ఉన్నారు. ఇది లోపట అనమాట, చాలా మెంబర్స్ ఉన్నారు. అసలు ఇప్పుడే ఇంతమంది ఉన్నారు, ఇంకా నెక్స్ట్ వీక్ ఇంక ఇట్లా అడుగు పెట్టడానికి కూడా ఉండదు అనుకుంటా. ఇప్పుడే గుడిలో ఇంత చాలా మంది ఉండే. ఇంకా వెళ్ళి మంచిగా దేవుణ్ణి మొక్కేసుకొని పులిహోర తీసుకొని పులిహోర తింటున్నాం ఇక్కడ. ఇంకా పులిహోర తిని ఇంటికి వచ్చేసాం. Thank you for watching. Please to subscribe to my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.